హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు నూనెలు కలిపి కొడుతున్నాం ఫ్రెండ్స్. ఈ ప్యాకెట్లు వచ్చేసి మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడు. ఇక్కడ మొత్తం కొడుతున్నాం ఫ్రెండ్స్. నూనె వచ్చేసి ఆ రెండు కలిపినాక ఫ్రెండ్స్, అదొకటి ఇదొకటి రెండు కలిపి ఇక్కడ కొడుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మిరప తోట కొంచెం ఆకులు ముదురుకున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా కొంచెం ముడత అనే ఎరుపు రోగం వచ్చింది ఫ్రెండ్స్. మీకు కనబడుతుంది కదా అక్కడక్కడ ఎర్ర రోగం అనేది, దానికోసమని నూనె కొడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు మొత్తం చూసుకోవచ్చు, మొత్తం కొడతా కొట్టుకుంటా వెళ్తున్నాడు ఫ్రెండ్స్ మన ఆయన వచ్చేసి. ఇక్కడ మీకు కనపడుతుంది కదా వీడియోలో. ఈ వీడియో వచ్చేసి కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నూనె కొట్టి వారం అవుతుంది. ఇప్పుడు ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే నూనె కొట్టిన తర్వాత నూనె కొట్టక ముందులో ఎట్లా ఉందనేది గమనించి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ నూనె కొట్టిన కన్నా ముందు కన్నా ఇప్పుడు కొంచెం కొంచెం బెటర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ నూనె ఇంకా వర్కౌట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఇది ఒక త్రీ డేస్ అట్లా ఉండి మళ్ళీ నూనె కొట్టాలా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడే కొడుతుంటే కానీ ఇంకా టూ డేస్ అయిన తర్వాత రేపు ఒకవేళ రేపన్నా కానీ ఎల్లుండి నాటేస్తాం ఫ్రెండ్స్. నాటేసిన తర్వాత మళ్ళా నూనె వేరే నూనె తెచ్చి కొట్టాలా ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఇంకా కొంచెం లైట్గా అట్లే ఉంది దోమ అనేది. దానికోసమని ఇంకా ఈరోజు ఈ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొత్తం కొడుతున్నా. అదేవిధంగా అక్కడ మీకు కనబడుతుంది కదా ఆకులు ఎరుపు కలర్ అనేది, దానికోసమని నూనె అంటే ఆయన రెండు రకాలు ఇచ్చిండు ఫ్రెండ్స్. ఆ రెండింటిని సపరేట్ సపరేట్ కలిపి కొడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు సౌండ్ వినపడతలేదని అనుకోకండి ఫ్రెండ్స్, కొంచెం లైట్గా సౌండ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ అయిన వీడియోస్ రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. Bye friends.